పరాధీనం స్వాధీనం. జీవభావం పరాధీనత్వం, అందువలన సుఖం దక్కదు, దుఃఖాన్నిస్తుంది. ఆత్మభావం స్వాధీనత్వం, అందువలన పరమసుఖదాయకం, దుఃఖ కారణమే లేదిక్కడ. జీవభావంలో ఉన్నంతసేపు ఇతరులకు నేను చేస్తున్నాను, నేను ఇస్తున్నాను, ఇతరులు నాకు చేస్తున్నారు, నాకు ఇస్తున్నారు అనే భావన ఉంటుంది. ఆత్మభావనతో ఉంటే చేసేది నేనే, చేయించుకుంటుంది నేనే, ఇస్తున్నది నేనే, తీసుకుంటున్నది నేనే అనే భావన ఉంటుంది. జీవభావం పరాధీనత్వం వలన ఇతరులకు నేను ఏ పనులు చేసి పొగిడించుకోవాలి, ఏమి ఇచ్చి కీర్తిని పొందాలి అని పరితపన. జీవితమంతా అనవసరమైన ఈ కీర్తికాంక్షతోనే సమసిపోతుంది. ఇతరులు పొగిడితే సుఖం, ఇతరులు పొగడకపోతే దుఃఖం. పొగడ్తయే జీవితం ఇక్కడ. అందువలన మిగిలేది అహంకారం పెరగటం, జీవిత లక్ష్యానికి దూరం అవడం. ఆత్మభావ స్వాధీనత్వం వలన అహంకార రాహిత్యంతో నిష్కామ భావనతో త్రికరణ శుద్ధితో కర్మలు చేస్తూ ఉండడం వలన ఇతరులంటూ ఎవరూ లేరు, నేను ఎవరికి ఏమి చేస్తున్నా ఏమి ఇస్తున్నా అది నాకు నేను చేసుకుంటున్నది ఇచ్చుకుంటున్నదనే ఆత్మభావనలో మనుష్యులు ఉండటం వలన అటువంటి భావనతో చేసే ప్రతి ఆలోచన, మాట, పని చిత్తశుద్ధికి దారితీసి వివేక వైరాగ్యాలను పెంచి జీవిత లక్ష్యమైన ఆత్మజ్ఞానాన్ని అందించి స్వాధీనంలో, ఆత్మ ఆధీనంలో ఆత్మగా ఉండేలా చేస్తుంది. అయినా హాస్యాస్పదం అమాయకత్వం కానీ నిలకడలేని మాటలు, తడబడు చిత్తములతో కూడిన మనుషుల పొగడ్తలకు తపన పడటమంటే అంతకంటే అధోగతి ఇంకోటి ఉంటుందా? ఒక నిమిషం పొగిడి మరొక నిమిషం నిందిస్తూ తిరిగే మనుషుల పొగడ్తలతో మనం సాధించేదేముంది? భగవంతుని కరుణని పొంది ఈ జీవిత లక్ష్యమైన ఆత్మజ్ఞానాన్ని సాధించి జన్మను తరింపచేసుకోవాలి. కానీ అందుకే జీవభావ పరాధీనత్వం ఎందుకు మనకు? ఆత్మభావ స్వాధీనంతో హాయిగా ఉండక. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.